రాధా గోవింద భగవానికి.
బాలే గోర గదాధరే నారతి హారి నదియా పురవ పరే జాహో బలిహారి.
కల్పతరు మధుర మృదంగ బాజే పరమరసాల ఆనందమంజరి చూయ చందన హోయే మాలా మాలా రూప మంజరి లగ హోయే.
ఆనందమయ
భగతి వినోద రహే సురభికి కుంజే ఆరతి గణేశ ప్రేమ సుధ పుంజే
బాలే గోర గదాధరే హారతి హారి నదియా
హరే రామ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరి బో హరి బో హరి బో హరి హరి బో హరి బో హరి బో హరి హరి బో హరి బో హరి బో హరి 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 బో.
హరి బోల్. రాధా గోవింద భగవానికి. ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు తేదీ తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు గురువారం. ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో వేకుజామున శ్రీ రాధా గోవింద భగవానుని మంగళహారతిని దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మముహూర్త కాలంలో భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలన్నీ నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో ఎంత వెతికినా దొరికేది కాదు. భౌతిక ప్రపంచం అంతా కూడా మాయా మోహాలతోటి, స్వార్థము, అసూయ, రాగద్వేషాలతోటి, కపటము, కలహాలతోటి, మోసపూరితమైనటువంటి మాటలతోటి కూడి ఉంటుంది. కానీ భగవంతుడితో సహజీవనం నిత్య ఆనందం, నిత్య సంతోషం, నిత్య శాంతిమయం. భగవంతుడు భక్తవత్సలుడు, భక్తవశుడు, భక్త పరాధీనుడు. స్వల్పమప్యస్య ధర్మస్య, కేవలం కొద్ది సేవ మాత్రం చేత భగవంతుడు మనల్ని అనంతకోటి పాపాల నుంచి పాపాలను నశింపజేసి మనల్ని పవిత్రుని, పరిశుద్ధుని చేయగలుగుతాడు. అందువల్ల మన హృదయ పరిశుద్ధత, పవిత్రత కావాలంటే భగవత్ సేవ, భగవన్నామము, భగవంతుని యొక్క కథామృతము, ఈ మార్గంలో తప్పితే మరొక మార్గం లేదు. కాబట్టి అటువంటి మార్గాన్ని మీరు ఎంచుకొని దివ్యమైన జీవితాన్ని గడపగలుగుతారని ప్రార్థన చేస్తున్నాం. దామోదర మాసం ఈరోజు మూడవ రోజు ఆ భగవంతుని యొక్క మంగళహారతి, తర్వాత దామోదర హారతి, తులసి పూజ అన్నీ కూడా దర్శిస్తారని ప్రార్థిస్తున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రాధే జయ కృష్ణ జయ బృందవాన శ్రీ గోవింద గోపీనాథ మదన మోహాన శ్యామాకుండ రాధాకుండ గిరి గోవర్ధన కాళింది యమునా తట జయ మహావాన. శ్రీనంద యశోద జయ జయ మహావాన జయ ధేనువత్సగాన జయ వృషభాను జయ కీర్తిద సుందరి. జై శ్రీ శ్రీ గురు గౌరాంగ గాంధర్విక గిరిధారి की జై, శ్రీ మధురానాథ్ దాస్ బాబాజీ మహారాజ్ की, నిత్యలీలా ప్రవిష్ట విష్ణుపాద శ్రీమద్ భక్తి విలాస్ తీర్థ గోస్వామి మహారాజ్ की న్యాయ, నిత్యలీలా ప్రవిష్ట విష్ణుపాద శ్రీమద్ భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ శ్రీ శ్రీ ప్రభుపాద की జై, పరమహంసకుల చూడామణి గౌరకిషోర్ దాస్ బాబాజీ మహారాజ్ की జై, సచిత్ జై జై శ్రీ రాధే. శ్రీ దామోదర భగవానికి. ఈరోజు కార్తీక దామోదర వ్రతం మాస వ్రతంలో మూడవ రోజు. ఈరోజు దామోదర భగవానికి హారతి కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. అందరూ దర్శించండి, తరించండి. నమామీశ్వరం సచిదానందరూపం లసత్కుండలం గోకులే వ్రజమానం యశోదామియోలోకాలకవమానం పరామృశ్యమత్యంతతో దృశ్య గోప్య రుదంతం ముహుర్నేత్రయుగ్మమృజంతం కరాంబోజయుగ్మేన సాతకనేత్రం ముహుశ్వాసకం పాత్రిరేకాంకకంఠ స్థితగ్రేవదామోదరం భక్తిబద్ధం.
జయ రాధా దామోదర రాధా దామోదర రాధే.
జయ రాధా
జయ రాధా దామోదర రాధా దామోదర రాధే.
దామోదర
జయ దామోదర జయ దామోదర కార్తీక దామోదర జయ దామోదర.
కార్తీక దామోదర దామోదర జయ దామోదర జయ దామోదర జయ దామోదర జయ దామోదర
జయ దామోదర జయ దామోదర.
జై కార్తీక దామోదర భగవానికి, దామోదర హారతికి. తులసీ దేవ్యాయే ప్రియాయే కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
బృందాయ తులసీ దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
బృందే కృష్ణ ప్రేయాసి నమో నమః.
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
రాధా కృష్ణ సేవా పాపో ఏ అభిలాషి.
రాధా కృష్ణ సేవా పాపో ఏ అభిలాషి.
కోరి కోరో తారే బృందావనవాసి.
కృపా కోరి కోరో తారే బృందావనవాసి.
మోరాయే అభిలాష్ విలాస్ యాని కాని చ పాపాని బ్రహ్మ హత్యాదికాని చ తాని తాని ప్రాణస్యంతి ప్రదక్షిణ పదే పదే.
యాని కాని చ పాపాని.